Hi all, welcome back to our channel. ముందుగా అందరికీ వరలక్ష్మి వ్రతం శుభాకాంక్షలు అండి. వరలక్ష్మి వ్రతం వస్తుందంటే చాలు ఆడవాళ్ళకి 1 మంత్ నుండి కూడా ఏమేం చేయాలి, అమ్మవారిని ఎలా డెకరేట్ చేయాలి, ప్రసాదాలు ఏం చేయాలని ఆలోచించుకుంటూ ఉంటాం. అది ఒక పెద్ద పండగలాగా ఉంటుందన్నమాట. సో నేను కూడా అంతేనండి, చాలా బాగా సెలబ్రేట్ చేసుకుంటాను. అండ్ ఈ ఇయర్ కూడా చాలా బాగా చేసుకున్నాను. నేను ఏమేం ప్రసాదాలు చేశానో ఈ వీడియోలో అయితే నేను ఇప్పుడు చూపిస్తున్నాను మీకు. సో నేను ముందుగా ఫస్ట్ చేసిన ప్రసాదం వచ్చి క్షీరాన్నం అంటాం కదండి, అది లేకపోతే కొంతమంది పరమాన్నం అని కూడా అంటారు. వాటి కోసం నేను సగ్గుబియ్యం అండ్ బియ్యంని బాగా కడిగి అండ్ వాటర్ కూడా వేసుకొని తీసుకున్నాను. ఇక్కడ ఫస్ట్ చేస్తున్నాం కాబట్టి అండ్ festival కూడా కాబట్టి ఇక్కడ స్టవ్ అంతా క్లీన్ చేసుకుని ముగ్గు వేసుకుని మరీ పెట్టుకున్నాను నేను ఇక్కడ. అండ్ ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని అందులో పాలు కూడా వేసి బాగా మరగనివ్వాలి. ఇక్కడ నేను చిన్న సగ్గుబియ్యం తీసుకున్నానండి. చిన్నవి అంటే మనకి నానబెట్టాల్సిన అవసరం లేదు, డైరెక్ట్గా వేసేసుకోవచ్చు, వెంటనే మనకి మగ్గిపోతాయి, అంటే ఉడికిపోతాయి. అలా కాకుండా పెద్దవి తీసుకుంటే 1 అవర్ పాటు నానబెట్టుకోవాలి. అండ్ అది కొంచెం బాగా రైస్ అది కూడా కుక్ అయిపోయిన తర్వాత ఇప్పుడు డ్రై ఫ్రూట్స్ని వేయించుకోవడానికి పక్కనే ఒక చిన్న ప్యాన్ తీసుకుని అందులో కొంచెం నెయ్యి కూడా వేసుకోవాలి. అండ్ అందులో జీడిపప్పు బాగా వేయించుకుని పక్కకు తీసుకుని పెట్టుకుంటున్నాను. అండ్ అందులోనే కిస్మిస్ కూడా వేయించుకుని పక్కన పెట్టేసుకోవాలి. బెల్లం ఎప్పుడూ కూడా స్టవ్ ఆన్లో ఉన్నప్పుడు వేయకూడదండి, పాలు అనేవి విరిగిపోతాయి. సో స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత మాత్రమే బెల్లం వేసుకోవాలి ఇక్కడ. సో నేను చూస్తున్నారు కదా, నేను ఆ పరమాన్నంకి సరిపడంత బెల్లం అయితే నేను ఇక్కడ తీసుకున్నాను. కొంచెం లైట్గా షుగర్ కూడా వేసుకుంటే కొంచెం టేస్ట్ అనేది కూడా బాగుంటుంది. అండ్ ఈ డ్రై ఫ్రూట్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా మనం ఇందులో వేసేసుకుని పక్కన పెట్టేసుకున్నాం. అండ్ ఇప్పుడు నేను పులిహోర చేస్తున్నానండి. దానికోసం రైస్ అయితే నేను ఇక్కడ పెట్టేసుకున్నాను. పులిహోర అండ్ దద్దోజనంకి కలిపి అయితే ఇక్కడ పెట్టేశాను పక్కనే. సో ఇప్పుడు రైస్ అయితే అయిపోయింది. చల్లగా అయిన తర్వాత కొంచెం ఇక్కడ చూడండి, నేను దద్దోజనానికి అయితే పక్కన పెట్టేసుకున్నాను కొంచెం రైస్. సో ఇప్పుడు మనం వేడిగా ఉన్నప్పుడే రైస్ని బాగా మెత్తగా చేసుకోవాలి, అప్పుడు మనం దద్దోజనం అనేది చాలా బాగా వస్తుంది. సో ఇక్కడ చూస్తున్నారు కదా, నేను మొత్తం ఎంత కావాలో అంత రైస్ అయితే తీసుకొని నేను ఇక్కడ మ్యాష్ చేసుకుని పెట్టుకున్నాను. అందులో మనం ఏం చేయాలంటే డైరెక్ట్గా కర్డ్ వేయకుండా ముందు పాలతో మిక్స్ చేసుకోవాలండి, అప్పుడు కమ్మగా ఉంటుంది దద్దోజనం. నేను ఇక్కడ కొంచెం కొంచెంగా పాలు అనేవి యాడ్ చేసుకుంటూ మొత్తం రైస్కి పట్టేలాగా వేసుకున్నాను. ఆ తర్వాత మనం కొంచెం కర్డ్ కూడా తీసుకోవాలి. కర్డ్ అనేది కూడా మనం ఫస్ట్ ఎక్కువ వేసేయకూడదండి, కొంచెం కొంచెంగా వేసుకుంటే మనకి టేస్ట్ అనేది కూడా చాలా బాగుంటుంది. మనం ఎంత కర్డ్ వేసినా కూడా అది ఇంకిపోతుంది అనమాట. సో ఇప్పుడు నేనైతే కలిపేసుకుని పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు దద్దోజనానికి మనం ఇప్పుడు తాలింపు అనేది వేసుకోవాలి కదండి. అండ్ దానికోసం నేను ఒక ప్యాన్ అయితే తీసుకుని కొంచెం ఆయిల్ అండ్ కొంచెం నెయ్యి కూడా తీసుకోవాలి. దద్దోజనానికి అల్లం చాలా బాగుంటుంది. నేను ఇక్కడ అల్లం కొంచెం చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేయించుకుని అందులోనే కొంచెం జీడిపప్పు, శనగపప్పు కూడా వేయించుకుంటున్నాను. అవి వేగిపోయిన తర్వాత కొంచెం ఆవాలు, జీలకర్ర, కొంచెం పచ్చిమిర్చి, ఎండుమిర్చి, కరివేపాకు, కొంచెం ఇంగువ కూడా వేసుకోవాలి. ఇక్కడే నేను ఇక్కడ చూపిస్తున్నాను కదండి, అవన్నీ వేసుకొని బాగా వేగేంత వరకు ఫ్రై చేసుకోవాలి. అండ్ మనకి దద్దోజనానికి మెయిన్గా మిరియాలు అనేవి కొంచెం చాలా బాగుంటాయి. ఒక 5-6 అలా మిరియాలు కూడా లాస్ట్లో వేసుకుని వేయించుకోవాలి. వేయించుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. వేయించుకుని ఈ దద్దోజనంలో మొత్తం ఈ రైస్ మిక్స్ చేసుకున్నాం కదండి, కర్డ్ రైస్, అందులో ఈ తాలింపు అనేది వేసేసుకుని పక్కన పెట్టేసుకోండి. దద్దోజనం కూడా అయిపోయింది. ఇప్పుడు అదే ప్యాన్లో ఇంకొంచెం ఆయిల్ కూడా వేసుకొని అందులో ఇంకొంచెం అల్లం వేసుకోవాలి. అల్లం వేగిన తర్వాత నేను ఇక్కడ పల్లీలు అయితే యాడ్ చేస్తున్నాను. సో నేను ఇక్కడ పులిహోర తాలింపు పెడుతున్నాను కదండి, అందుకని చెప్పి పల్లీలు కొంచెం ఎక్కువే వేసుకోవాలి. కొంచెం పల్లీలు ఇష్టం లేని వాళ్ళు స్కిప్ చేసుకోవచ్చు, కానీ వేసుకుంటే చాలా బాగుంటుంది. అండ్ జీడిపప్పు కూడా వేసుకొని అవి వేగిన తర్వాత ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, పచ్చిమిర్చి, ఇంగువ, కరివేపాకు ఇవన్నీ కూడా వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. అండ్ మనం సిమ్లో పెట్టి వేయించుకుంటే మనకి బాగా ఫ్రై అవుతాయండి లోపల వరకు. లేకపోతే హై ఫ్లేమ్లో మాత్రం పెట్టొద్దు. మనకి పులిహోరకి ఎప్పుడు కూడా తాలింపే మెయిన్. సో మనం అది ఎంత బాగా చేసామనే దాన్ని బట్టి మనకి టేస్ట్ అనేది వస్తుంది. అండ్ ఇక్కడ చూస్తున్నారు కదా, నేను మొత్తం అన్నీ వేసి బాగా ఫ్రై చేస్తున్నాను. ఇలా చేసిన తర్వాత మనం ఆ పులిహోర ఇందులోనే కొంచెం ఉప్పు అండ్ పసుపు కూడా యాడ్ చేసుకోవాలి. ఈ ఆయిల్ అంటే తాలింపులోనే వేసుకుంటే మనకి రైస్ అంతటికి కూడా బాగా పడుతుందండి. సో ఇక్కడ మనం చూసుకొని కరెక్ట్గా వేసుకోవాలి. అండ్ నేను ఇక్కడ రైస్కి, నేను తీసుకున్న రైస్కి నాకు 6 లెమన్స్ అయితే పట్టాయి. అవన్నీ కూడా నేను లెమన్ స్క్వీజ్ చేసుకుని పక్కన పెట్టేసుకున్నాను ఆల్రెడీ. సో చూస్తున్నారు కదా, ఇది లెమన్ జ్యూస్. నేను ఇక్కడ ఇప్పుడు రైస్లోకి ఆ తాలింపు వేసేసి అండ్ ఆ లెమన్ జ్యూస్ కూడా వేసేసుకుని బాగా మిక్స్ చేసుకొని ఒక బౌల్లోకి తీసుకుని పక్కన పెట్టేసాం. ఇప్పుడు పులిహోర కూడా అయిపోయింది. అండ్ ఇప్పుడు నేను వడలు అయితే వేస్తున్నాను, గారెలు అంటాం మేమైతే. సో దానికోసం నేను నైటే నానబెట్టుకున్నానండి మినపప్పు. దాన్ని ఇప్పుడు నేను మిక్సీలో వేసుకుని ఇలా వీడియోలో చూపించినట్టు ఇలా మిక్సర్లో వేసుకుని పక్కన పెట్టేసుకొని, అండ్ పక్కనే ఒక ప్యాన్ తీసుకుని అందులో ఆయిల్ వేడైన తర్వాత ఇందులో ఇంకా దేవుడి దగ్గర పెడుతున్నాం కాబట్టి నేను మిర్చి అండ్ లైట్గా జీరా వేసానండి, అంతే, ఇంకేం వేయలేదు. సాల్ట్ కూడా యాడ్ చేసుకోవాలి. సో వచ్చిన వాళ్ళకి కూడా వాయినం ఇవ్వడానికి కూడా బాగుంటుందని చెప్పి నేను కొన్ని అయితే వేసాను. ఇక్కడ చూస్తున్నారు కదా, సో ఇక్కడ నేను హైలోనే పెట్టుకుంటున్నాను. మిక్సీలో వేసుకున్నా కూడా నాకు చాలా బాగా వచ్చాయి చూడండి. సో బాగా పొంగుతూ అండ్ రౌండ్గా షేప్ కూడా చాలా బాగా వచ్చాయి.
సో ఇలా హడావిడి ఏమి అంటే గారెలు వేయడం చాలా పెద్ద పని అని అనుకుంటారు అందరూ, కానీ చాలా ఈజీగా అయిపోతాయి. గ్రైండర్లో వేయాలి అలా ఏం అవసరం లేదండి, మిక్సర్లో వేసినా కూడా చాలా బాగా వస్తాయి. చూస్తున్నారు కదా, చాలా బాగా వచ్చాయి. అండ్ గోల్డెన్ బ్రౌన్ కలర్కి వచ్చేంత వరకు మనం ఫ్రై చేసుకుని పక్కకు తీసుకుని పెట్టేసుకోవాలి. అండ్ ఇప్పుడు గారెలు కూడా అయిపోయింది. నేను ఇక్కడ పానకం, వడపప్పు, చలివిడి కూడా నేను చేసుకుని పక్కన పెట్టేసుకున్నాను. అది నేను వీడియో తీయలేకపోయానండి. సో ఇక్కడ నేనైతే ఇంకా నాకు లేట్ అయిపోతుంది పూజకని చెప్పేసి ప్రసాదాలన్నీ ఒక దగ్గర పెట్టేసుకొని నేను పూజ అయితే స్టార్ట్ చేసేసుకున్నాను. చూస్తున్నారు కదా నేను ఎలా సెలబ్రేట్ చేసుకున్నాను అండ్ ఎలా డెకరేట్ చేశానో అదంతా కూడా వేరే వీడియోలో చూపిస్తానండి. ఇక్కడ మెయిన్ వచ్చేసి thanks for watching this video. Please subscribe to my channel. Bye.